Hi friends, welcome back to Chinnammulu channel. ఈ పిడుగులు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. స్కూల్ నుంచి వచ్చిందంటే ఇదే లొల్లి. నీ పెన్సిల్ తీసుకుందా చిట్టుతల్లి? నీకెందుకు పెన్సిల్?
అబ్బా
నీకెందుకమ్మా పెన్సిల్?
ఇమికా
ఇచ్చేసింది కదా, తీసుకున్నావు కదా, ఇంకేంది?
వీళ్ళ గోలేందో చూడు.
చాక్మారున్నా నీ చెల్లె దగ్గర ఉన్న నీలే, నీకు కావాల్సినప్పుడు ఇత్తదిలే.
వాడికంటే పెన్సిల్ అంట కొని, పెన్సిల్ లేదంట వాడి దగ్గర, ఏడుతుంది అందుకనే.
మన గురించి నా చేతిలో పెన్సిల్,
ఇగో గిదంట పెన్సిల్, గింత దీంతో ఎట్లా రాస్తాడు వాడు?
అది పెన్సిలే కదా అవ్వ.
అది పెన్సిల్ కాదు, అది కలర్ పెన్సిల్.
అది కలర్ పెన్సిల్.
అది పెన్సిల్ ఎరేజర్ లేదంట నీ కొడుకు దగ్గర.
మరి ఇయ్యమంటే అక్క ఇస్తుంది కదా, మీరు ఇయ్యమన్నా ఇస్తుంది కదా, నేనే వచ్చేయమన్నా.
డబ్బులు నీ దగ్గర ఉన్నాయి కదా, అయ్యా అది రూపాయి 2 రూపాయలు లేవా? తెచ్చుకోపోరా.
పింక్ కలర్ ఏం తీసింది? అది చిన్నగానే ఉంది కదరా పెన్సిల్, చెక్కుకొని రాదు నాన్న.
అది చెక్కుతుంది, నోట్లో పెట్టి తింటది, తక్కువది కాదు నాకు పొట్టి తిల్లి.
చిట్టి తల్లి, నీకెందుకమ్మా పెన్సిల్? నువ్వు స్కూల్కి వెళ్తలేవు కదా, అది అన్నయ్య ఇది ఇచ్చేయి, వాళ్ళ మేడం కొడుతుందంటే ఇచ్చేయి. చిట్టి తల్లి, చిట్టి తల్లి ఇటు చూడు, అన్నయ్యను మేడం కొడుతుందంట ఇచ్చేయి పెన్సిల్ ఇచ్చే, అన్నయ్యది అన్నయ్యకి ఇచ్చే, ఇచ్చే. అగో ఏడుస్తాడు అన్నయ్య, ఏడుస్తాడు, అగో ఏడుస్తాడు. ఇచ్చేయమ్మా, మంచి చిట్టి తల్లి మంచిది కదా, ఇచ్చేయమ్మా. ఎట్లా చూస్తుందో చూడండి ఫ్రెండ్స్, ఏడుస్తే ఏడు ఏడవని నాకేంటి అన్నట్టు చూస్తుంది రాక్షసి. ఏడిసి గుంజుకుంటుంది అన్నీ. అగో ఇస్తాంది తీసుకో, చెల్లిస్తాను తీసుకో, తీసుకో ఇక ఇచ్చినప్పుడు.
ఇట్లా ముక్కు దూడతారా
అగో లోపడిపోతుంది. ఇప్పుడు వాడికి పెన్సిల్కి పైసలు ఇచ్చింది కదా, ఇప్పుడు నాకు కూడా ఏమో ఇస్తా పద, పెన్సిల్ ఇస్తా పద. నాకు కూడా పెన్సిల్ అంట, దానికి కూడా పెన్సిల్ అంట. నీకెందుకే,
పైసలు ఇస్తారు, పైసలు నీకు.
నీకెందుకమ్మా పెన్సిలు?
డబ్బులు పోయి బ్యాగులో అయిపో.
చిట్టల్లి నీకెందుకు పెన్సిల్?
కనపడట్లేదు తల్లి, అదేందిరా?
ఉత్తగానే ఏడిపోతుంది, అన్ని నాటకాలు ఏడుపులు.
నాకు.
నీకు కూడా పైసలు కావాలా? ఏం చేస్తావు? నీకు ఇస్తే పైసలు ఏం చేస్తావు? చెప్పు. పో తాతయ్య దగ్గరికి పో. చాక్మార్ పొట్టు ఇక్కడ పడుతుందని ఇక్కడ చెక్కుతా, అక్కడ చెక్కుతున్నావా?
చెక్కు అక్కడ చెక్కిరా.
చెక్కు ఇంకేంది, పెద్ద పెన్సిల్ ఇచ్చిందిగా, రాసుకో ఇక.